నమస్కారం. ఒక సంవత్సరంలో విశిష్టమైన రోజులు, ప్రత్యేకమైన రోజులు కొన్ని వస్తూ ఉంటాయి. ఈ ప్రత్యేకమైన రోజులలో చేసే పూజలు, అర్చనలు విపరీతమైన ఫలితాన్ని ఇస్తుంటాయి. అలాంటి రోజులను మనం ఎంత బాగా ఉపయోగించగలిగితే అంత ఫలితాన్ని పొందగలుగుతాం. అలాంటి రోజే సోమవతి అమావాస్య. అసలు సోమవతి అమావాస్య అంటే ఏమిటి అంటే సోమవారంతో కూడిన అమావాస్య. సోమవతి అమావాస్య అనేది ప్రతి సంవత్సరము ఒకటి రెండు సార్లు వస్తూ ఉంటుంది. ఈ సోమవతి అమావాస్య రోజు చేసే పూజలు అమోఘమైన ఫలితాన్ని ఇస్తాయి. ఎవరైతే మానసిక బాధలు పడుతూ ఉంటారో, ఎవరైతే సంతానం లేక బాధపడుతూ ఉంటున్నారో, మరికొంతమందికి కాలసర్పదోషము, నాగదోషం వెంటాడుతూ ఉంటాయి. అలాంటి వారికి ఆర్థిక పరంగా, సామాజిక పరంగా అభివృద్ధి లేక ఇబ్బంది పడుతున్న వారికి ఈ సోమవతి అమావాస్య మంచి ఫలితాలను ఇస్తుంది. ఈ సోమవతి అమావాస్య రోజు ఏం చెయ్యాలి, ఏం చేస్తే ఎలాంటి ఫలితాలను పొందగలుగుతారో ఈ వీడియోలో పూర్తిగా వివరిస్తున్నాను. వీడియోని చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేసి తెలిసిన వారికి షేర్ చేయండి. ఇంతకు ముందు చెప్పుకున్నట్టుగా సోమవతి అమావాస్య అంటే సోమవారంతో కూడిన అమావాస్య అని అర్థం. దీని విశిష్టత గురించి శివపురాణంలో రుద్రాధ్యాయంలో చాలా బాగా వివరించబడింది. అలాగే స్కంద పురాణంలో కాశీఖండంలో కూడా దీని ప్రస్తావన ఉంది. అంతేకాకుండా దేవీ పురాణంలో ఆరవ భాగంలో దీని విశిష్టత గురించి ఉంది. ఇన్ని పురాణాలలో ఈ యొక్క సోమవారం గురించి ఇంత వివరణ ఉంది అంటే ఆ అమావాస్య ఎంత పవర్ ఉంటుందో మనం అర్థం చేసుకోవాలి. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ముప్పైవ తేదీన సోమవారం రోజున అమావాస్య వస్తుంది. ఆ రోజు తెల్లవారుజామున నాలుగు గంటల నుండి మరుసటి రోజు మంగళవారం తెల్లవారుజామున సుమారు నాలుగు గంటల వరకు ఈ అమావాస్య ఉంది. అంటే సోమవారం మొత్తము ఈ అమావాస్య ఉంది. అయితే ఈ సోమవతి అమావాస్య రోజు ఏం చేయాలి, ఏం చేస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయో ఈ వీడియోలో వివరిస్తున్నాను. చివరి వరకు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగా మీకు అర్థమవుతుంది.
మొదటగా సోమవారానికి చంద్రుడు అధిపతి. చంద్రుడు మనస్సు కారకుడు కాబట్టి శివుని అభిషేకము సోమవారం చేస్తే మానసిక పరమైన బలం చేకూరుతుంది. అలాంటి సమస్యలుంటే కూడా తొలగిపోతాయి. ఎవరికైతే దీర్ఘకాలికంగా మానసిక సమస్యలున్నాయో, కొంతమంది న్యూరో ప్రాబ్లమ్స్తో బాధపడుతూ ఉంటారు, అలాంటి వాళ్లకు, పక్షవాతం లాంటి బాధలు పడుతున్న వారికి ఈ సోమవతి అమావాస్య శివుని అభిషేకం చేయడం చాలా చక్కని పరిష్కారం అవుతుంది. లేదా వాళ్ళ గోత్రనామాలపై మీరైనా సరే అభిషేకం చేస్తే వారికి అతి తొందరగా ఆ యొక్క సమస్యల నుంచి బయటపడతారు. మనం ఏదైనా పనిలో నష్టపోతున్నాము అంటే, మనకు ఆ పని కావడం లేదు అంటే కర్మఫలము అనేది అడ్డుపడుతూ ఉంటుంది. మన అనేక బాధలకు, కష్టాలకు, మనం చేసే పనులలో ఆటంకాలకు ఈ కర్మఫలాలే అడ్డుగా నిలుస్తూ ఉంటాయి. అలాంటి కర్మఫలాలు నశించిపోవాలి అంటే సోమవతి అమావాస్య రోజు రావి చెట్టుకు ప్రదక్షిణ చేయాలి. దీని గురించి శివపురాణంలో సాక్షాత్ పరమశివుడే నందీశ్వరునికి చెప్తాడు. ఎవరైతే సోమవతి అమావాస్య రోజు విష్ణు స్వరూపమైన రావి చెట్టును దర్శిస్తారో, ప్రదక్షిణలు చేస్తారో వారికి కర్మఫలాలు నశిస్తాయి అని. తద్వారా వాళ్ళు చేసే పనులలో ఆటంకాలు తొలగిపోయి అభివృద్ధి మొదలవుతుంది. అలాగే ఆర్థికంగా, వ్యవహారపరంగా, సామాజిక పరంగా ఏవైనా ఇబ్బందులు కలుగుతూ ఉంటే అవన్నీ తగ్గిపోయి పనుల్లో వేగం పుంజుకుంటుంది. కాబట్టి సోమవారం రోజు కనీసం రావి చెట్టుకు నూట ఎనిమిది ప్రదక్షిణాలు, లేదు వీలు కాని పక్షంలో ఒక యాభై నాలుగు ప్రదక్షిణాలు, అలా వీలు కాకపోతే ఇరవై ఒకటి, కనీసం ఏడు ప్రదక్షిణలైనా చేయండి. తప్పనిసరిగా మీరు అనుకుంటున్న పనులలో వేగాన్ని చూస్తారు. ఇక చాలామంది జాతకాలలో కాలసర్ప దోషం వెంటాడుతూ ఉంటుంది. వీ వీటినే నాగదోషాలు అని కూడా అంటారు. జాతకరీత్యా కాలసర్పదోషం ఉంటే ఏ పని కూడా పూర్తి కాదు, అనేక రకాలైన సమస్యలు వెంటాడుతూ ఉంటాయి. అలాంటి వారు సోమవతి అమావాస్య రోజు రాహుకాలంలో శివారాధన చేస్తే వాళ్ళకు నాగదోషాలు తగ్గిపోతాయి. అంతేకాకుండా శివుని అభిషేకం చేసిన తర్వాత కిలోన్నర నల్ల నువ్వులు, అలాగే చిన్న వెండితో చేసిన నాగ ప్రతిమ బ్రాహ్మణునికి దానం ఇవ్వాలి. ఇలా చేస్తే కాలసర్పదోష ప్రభావం తగ్గిపోతుంది. ఎవరికైతే ప్రాణభయం ఉంటుంది, ఎవరికైతే తరచూ యాక్సిడెంట్లు అవుతూ ఉంటాయి, అలాగే కొంతమంది ప్రాణాపాయ స్థితుల్లో హాస్పిటలైజ్డ్ అయి ఉంటారు, అలాంటి వారికి కూడా ఈ యొక్క సోమవతి అమావాస్య చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఆ రోజునాడు అమా సోమవార వ్రతాన్ని ఆచరించాలి అని శాస్త్రం చెప్తుంది. అమావా అమా సోమవార వ్రతాన్ని ఎలా చేయాలి అంటే, సోమవారం రోజు ఉదయం నుండి సాయంత్రం వరకు ఉపవాసం ఉండాలి. ఉదయం పూట రావి చెట్టు ప్రదక్షిణలు చేసిన తర్వాత శివుని అభిషేకాన్ని చేయాలి. నిజంగా అలాంటి బాధలు పడుతున్న వారి గోత్రనామాలపై చేయండి. ఆ తర్వాత సాయంకాలం వరకు ఆగి సాయంకాలం పూట నక్షత్ర దర్శనం చేసిన తర్వాత భోజనం చేయాలి. ఇలా చేస్తే ఎవరి గోత్రనామములపై ఉచ్చరించి మనం లేదా ఎవరిని తలుచుకొని ఈ క్రియలు చేస్తామో వారికి తప్పనిసరిగా ఉపశమనం లభిస్తుంది. ప్రాణాపాయ స్థితి నుంచి కూడా బయటపడతారు. శని బాధలు కూడా తొలగిపోతాయి. తరచూ యాక్సిడెంట్ల లాంటివి అవుతూ ఉంటే ఆ బాధలు భయాలు కూడా తొలగిపోతాయి. ఇంకా కొంతమందికి వివాహమై చాలా కాలం అవుతుంది, సంతానం కాదు, విపరీతంగా బాధపడుతూ ఉంటారు. మరికొంతమందికి సంతానం ఉంటుంది, కానీ వాళ్లకు తరచుగా అనారోగ్యాలతో బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్లకు ఈ సోమవతి అమావాస్య చక్కని పరిష్కారం. సోమవతి అమావాస్య రోజు ఒక ఇంటి నుండి ఒక రావి చెంబులో నీటిని తీసుకొని వెళ్ళండి. రావి చెట్టు దగ్గరికి వెళ్ళి రావి చెట్టు ముందు నిలబడి ఏదైతే సంతానపరమైన కోరిక ఉంటుందో అది చెప్పుకోండి. ఆ తర్వాత ఆ చెంబును పట్టుకొని ఇరవై ఒక్క చుట్లు రావి చెట్టు చుట్టూ తిరిగి ఆ తర్వాత ఆ నీటిలో కొంత భాగాన్ని రావి చెట్టు మొదట్లో పోసి మరికొంత భాగాన్ని శివుని అభిషేకానికి వాడండి. ఇలా చేస్తే తప్పనిసరిగా వారు సంతాన భాగ్యాన్ని పొందుతారు. అలాగే సంతానానికి ఉన్న అరిష్ట దోషాలు కూడా తొలగిపోతాయి. అమావాస్య అంటేనే పితృదేవతలకు చాలా ఇష్టమైన రోజు. చాలామంది జాతకాలలో పితృదోషాల వల్ల విపరీతమైన బాధలు పడుతూ ఉంటాయి. పితృదోషం వల్ల వంశారిష్టం జరుగుతుంది. అంటే ఆ వంశంలోని వ్యక్తులకు పెండ్లిళ్ళు కాకపోవడం, సంతానాలు కాకపోవడం, పుత్ర సంతానం లేకపోవడం లాంటివి. అలాంటి వారికి పితృదోషాలు తొలగాలి అంటే అమావాస్య రోజు చేసే క్రియలు చాలా ఉపకరిస్తాయి. అందులోనూ ఇలాంటి మహత్తరమైన సోమవతి అమావాస్య రోజు చేస్తే ఇంకా ఫలితాన్ని పొందుతారు. పితృదేవతలకు తర్పణాలు వదలాలని శాస్త్రం చెప్తుంది. అమావాస్య రోజు పితృతర్పణం వదలండి. అలా చేయలేకపోతే దగ్గరలో ఉన్న బ్రాహ్మణునికి బియ్యము బెల్లము కలిపి దానం ఇవ్వండి. బెల్లము బియ్యము దానమిచ్చి చనిపోయిన వాళ్లకు పేర్లు చెప్పుకొని వాళ్ళతో మనకున్న సంబంధాన్ని చెప్పుకుంటే ఆ పితృదోషాలన్నీ తొలగిపోతాయి. ఇంకొక విషయము, ఇన్ని చెప్తున్నారు కదా, ఇవి ఏ సమయంలో చేయాలి అని చాలామందికి డౌట్ ఉంటుంది. ఉదయం పూట ఐదున్నర నుండి ఏడు గంటల మధ్య చాలా ప్రశస్తమైన సమయం.
ఆ సమయంలో చేయండి. లేదు సోమవారం రోజు రాహుకాలం చాలా విశిష్టమైనది అని చెప్పుకున్నాం కదా, ఉదయం ఏడున్నర నుండి తొమ్మిది గంటల మధ్య రాహుకాలం ఉంటుంది, ఆ సమయంలో చేయండి. కొంతమందికి ఉదయం పూట వీలు కాదు, జాబ్స్ చేసే వాళ్ళు ఉంటారు, ఇంట్లో పనులు ఉంటాయి. అలాంటి వాళ్ళు సాయంకాలం పూట ప్రదోషకాలం ఉంటుంది, అంటే సాయంత్రం ఐదున్నర నుండి ఏడు గంటల మధ్య. ఆ మధ్య కాలంలో కూడా శివారాధనకు చాలా అనుకూలమైన సమయం కాబట్టి ఆ సమయంలో చేయండి. కేవలం శివుడే కాకుండా సోమవతి అమావాస్య రోజు విష్ణు ఆరాధన చాలా మంచిదని శివపురాణంలో ఉంది. దేవీ పురాణం ప్రకారము అమావాస్య రోజు శక్తి దేవతలను కొలిస్తే చాలా మంచిదని ఉంది. కాబట్టి విష్ణు సహస్రనామ పారాయణం, లలితా సహస్రనామ పారాయణం, దేవి ఖడ్గమాల స్తోత్రము లాంటివి పఠించండి. ఒక సంవత్సరంలో ఒక్కరోజు ఇంత మంచి ఫలితాలను ఇస్తుంది అంటే మనం ఎంత బాగా ఉపయోగించుకోవాలి. ఎన్నో సమస్యలకు ఈ సోమవతి అమావాస్య పరిష్కారం. కాబట్టి ఈ వీడియో మీకు ఉపయోగరిస్తుందని నేను అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి తెలిసిన వారికి షేర్ చేయండి. నమస్కారం.